Praise Lord. ఈ రోజు దేవుని వాగ్దానం: శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నీవు చేతకాని వాడవగుదువు. సామెతల గ్రంథం 24వ అధ్యాయం 10వ వచనం. జీవితంలో మనకు వచ్చే కష్టాలు, బాధలు, శ్రమలు, ఇరుకు ఇబ్బందులు ఎదుర్కోవడానికి మన సొంత శక్తి మీద ఆధారపడితే మనం గెలవలేము. మన యొక్క అల్ప బలానికి మారుగా దేవుని యొక్క అమితమైన బలాన్ని పొందుకోవడం మనం నేర్చుకోవాలి. విశ్వాసంతో దేవుని వైపు చూస్తేనే అది మనకు దొరుకుతుంది. మన భారాల్ని మనమే మోస్తూ, భరించలేని బాధను అనుభవిస్తూ కృంగిపోయే వారంగా మనం ఉండడం దేవునికి ఏమాత్రం ఇష్టం లేదు. జీవితంలో మనకు వచ్చే కష్టాలు, బాధలు, శ్రమలు, ఇరుకు ఇబ్బందులు ఎదుర్కోవడానికి మన సొంత శక్తి మీద ఆధారపడితే మనం గెలవలేము. మన యొక్క అల్ప బలానికి మారుగా దేవుని యొక్క అమితమైన బలాన్ని పొందుకోవడం మనం నేర్చుకోవాలి. విశ్వాసంతో దేవుని వైపు చూస్తేనే అది మనకు దొరుకుతుంది. మన భారాల్ని మనమే మోస్తూ, భరించలేని బాధను అనుభవిస్తూ కృంగిపోయే వారంగా మనం ఉండడం దేవునికి ఏమాత్రం ఇష్టం లేదు. కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you.